హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా గుండె నల్లబడింది చూసారా? అయితే ఈరోజు నేను ఒక వెరైటీ అంటే స్వీట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. ఏంటి అని అంటే రవ్వ బేసన్ లడ్డు అనమాట. దానికి కావాల్సిన ఏంటో చూసేద్దామా? చక్క చక్క వచ్చేసేయండి. ఇదిగోండి రవ్వ, శనగపిండి, పంచదార, యాలకులు, నెయ్యి, బాదం పప్పు, కిస్మిస్, నీళ్ళు. ఇంతేనండి దీనికి కావాల్సినవి. ఎలా తయారు చేయాలో చూద్దామా? వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఆ బొంబాయి రవ్వ వేయించుకోవాలి. టైం వేస్ట్ ఎందుకని చెప్పి నేను ముందే వేయించి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా నెయ్యి కూడా వేసేసుకొని శనగపిండి వేయించుకోవాలి. ఈ నెయ్యి కరిగే లోపల మనం ఈ స్టవ్ కూడా వెలిగించుకొని ఇంకో పాత్ర పెట్టేసుకుందాము. అయితే దీనికి కొలతలు కావాలి కదండి. మనం కప్పు రవ్వ తీసుకుంటే అరకప్పు శనగపిండి, కప్పున్నర పంచదార, ఇదే కొలతలు అనమాట. ఇక ఇవన్నీ మన ఇష్టం అనమాట. అయితే ఫస్ట్ మనం నెయ్యి ఇక్కడ వేడెక్కింది చెప్పాను కదా, రవ్వ నేను ముందే వేయించేసుకున్నాను. ఇప్పుడు శనగపిండి వేస్తున్నాను. అంటే నేను కప్పు ఎందుకు వేసాను అంటే అది 2 కప్పులు పోసాను అనమాట నేను. ఇది ఉండలు కట్టకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ లోపల మనం ఇక్కడ నీళ్లు కూడా మనం కప్పు నీళ్ళు పోసుకోవాలి. కప్పు రవ్వ, అరకప్పు శనగపిండికి కప్పు నీళ్లు పోసుకొని కప్పు పంచదార వేసుకోవాలి. ఇది మనం పాకం పట్టుకుందాము. ఇది తీగ పాకమేనండి, ముదురు పాకం రాకూడదు. ఇదిగోండి, ఇది వేగిపోయింది కదా. మళ్ళీ ఇందులోనే ఈ రవ్వ కూడా వేసేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఉంటే బాగుంటుంది కదా, మంచి స్మెల్ వస్తా, మంచి వాసన వస్తుందండి. ఇవి కూడా వేసేసుకుందాం, బాదం పప్పును కిస్మిస్ కూడా. ఇది స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పంచదార పాకం చూద్దాం. కొంచెం మంట తక్కువలో పెట్టుకుందాం. తీగ పాకం వచ్చింది కదండి, ఇది మనం కొంచెం ఇలా చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం కొంచెం కొంచెం పోసుకోవాలి, ఒక్కసారి పోసుకోవద్దు. అది నేను అంతవరకు పోసి ఆపి మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం పోస్తాను. అయితే మనకి ఎక్కడా కూడా ఉండ ఉండకూడదు.
మనకి ముద్ద చేయడానికి వచ్చేసింది. ఇది కొంచెం ఆరినాక ఉండగట్టుకుందాము. రవ్వ బేసన్ లడ్డు రెడీ అయిపోయిందండి. అయితే ఇది మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే అంటే ఉండలు చుట్టుకోవాలన్నమాట. లేదు అని అంటే విడిగిపోద్ది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఇవాళ లత టేస్ట్ చేస్తుందంట చూడు. ఒకవేళ రవ్వ కదా ఏమన్నా ఊడిపోద్దేమో, చెయ్యి ఇలా పెట్టుకో, ఎందుకు వచ్చి నా పరువు తీకు.
చాలా బాగుంది చంటక్క, సూపర్.
బాగుందా
ఇంత ఈజీగా చేస్తావు
కదా? నీకంటే ఈజీగా చేసే కదా. అదండి అసలు
చాలా బాగుందండి. మీరు కూడా చేసి చూడండి. దీన్ని చూసి మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఓకే, కామెంట్ కూడా పెట్టాలి.
కామెంట్ పెడతా, తప్పనిసరిగా పెడతాను తిని చూసిన తర్వాత.
అదే ఇదండి రవ్వ బేసన్ లడ్డు. చాలా అంటే చాలా సింపుల్గా 5-5 నిమిషాలు ఎవరన్నా చుట్టాలు వస్తున్నారంటే ఇంట్లో ఏమీ లేకపోయినా అప్పటికప్పుడు చేసుకోగలిగే స్వీట్ అన్నమాట. మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్.